అందరికీ నమస్కారం. నిన్న మూడు గంటలకి మన పాండిచేరి లెఫ్టినెంట్ గవర్నర్ని ఆ, కలిసి యానానికి సంబంధించిన ONGC కాంపన్సేషన్లో ఇరవై నాలుగు నెలల నిమిత్తం పదిహేను నెలలకి ముందు డబ్బులు ఇచ్చున్నారు. మిగతా తొమ్మిది నెలలకి యాభై నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల పదకొండు వేల ఐదు వందల రూపాయలని ఫ్రైడే లోపు డబ్బుని పాండిచేరి గవర్నమెంట్కి డిపాజిట్ చేసేలాగా లాస్ట్ ఏప్రిల్ నుంచి ఐదు సార్లు నేను, regional administrator and A D fisheries కలిసి వెళ్ళిన తర్వాత నిన్న కాక మొన్న, అనగా రెండు రోజుల క్రితం నేను ముందుగానే, దానికి ముందు కూడా ఒక ఆరేడు రోజుల క్రితం వెళ్ళి కలవడం జరిగింది. దానికి శాంక్షన్ లెటర్ని తీసుకుని నిన్న గవర్నర్ గారికి, అలాగే ఫిషరీస్ మినిస్టర్, ఫిషరీ డైరెక్టర్ గారికి, సీఎం గారికి సబ్మిట్ చేయడం జరిగింది. దీంతో పాటు రెండు వందల ముప్పై ఒక్క మందికి ఈ డబ్బుని డిపాజిట్ ఈ ఈ శుక్రవారానికల్లా కంప్లీట్ అయిన వెంటనే సోమవారానికి వీళ్ళకి డబ్బులు రిలీజ్ చేయడానికి రెండు వందల ముప్పై ఒక్క మంది పేర్లు కన్ఫర్మ్ చేసి మళ్ళా ONGCకి ఇరవై నాలుగు నెలలకి డబ్బులు అడగడానికి అది ఆరు లక్ష ఆరు కోట్ల రూపాయల చిల్లర అవుతుంది. నిన్న గవర్నర్ గారితో డీటెయిల్గా వాళ్ళకి ఉన్న రెండు వందల ముప్పై ఒక్క మందికి ఉన్న ఇబ్బంది ఏంటి, ఆ ఇబ్బందిని మనం సరిచేసి నూట డెబ్బై మూడు మంది ప్లస్ యాభై ఎనిమిది మంది కలిపితే రెండు వందల ముప్పై ఒక్క మంది అయ్యింది. వాళ్ళది ఆల్రెడీ ఫైలు రెడీగా ఉంది. దాన్ని మీరు యానం విజిట్ గవర్నర్ గారు ఒరిజినల్గా అక్టోబర్ నాలుగో తారీఖున వద్దామని చెప్పేసి అనుకున్నారు. నేను చెప్పాను అక్టోబర్ పదో పదిహేనో తారీఖు ఇది పూర్తి చేసి వచ్చినట్టయితే మనం ఈ ఐదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మందికి రెండు వందల ముప్పై ఒక్క మందికి కూడా డబ్బుల్ని ఒకేసారి వేసే ఫంక్షన్లో మీరు, ముఖ్యమంత్రి గారు, అలాగే ఫిషరీస్ మినిస్టర్ డిపార్ట్మెంటు ఆ యానం విజిట్ చేసి మీ సమక్షంలో వాళ్ళకి డబ్బులు ఇచ్చేలాగా చేయాలని చెప్పేసి గవర్నర్ గారిని కోరడం జరిగింది. నిన్న ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. అదేవిధంగా మినిస్టర్ని కూడా కోరడం జరిగింది. అలాగే ఇది కాకుండా యానంలో గ్యామ్లింగ్ సంబంధించిన విషయంలో ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతున్నారు, ఇన్వాల్వ్ అయినా ముందు ఇన్వాల్వ్ అయిన ఆఫీసర్ని ఫోర్స్ చేయడం వల్ల, ఒక వ్యక్తి ఫో ఫోర్స్ చేయడం వల్ల, ఆ వ్యక్తి తప్పుడుగా సంతకాలు పెట్టడం వల్ల సస్పెండ్ అయ్యి ఉన్నారు కమిషనర్. దాని తర్వాత ఈ మధ్య కాలంలో చూస్తే పోలీసులో మెయిన్ ఒక నలుగురు ఐదుగురు విపరీతంగా వారు అతను ఒత్తిడి ఇవ్వడంతో అతనితో పాటు ఈ నలుగురు ఐదుగురు కూడా వారికి రోజువారీ వచ్చే డబ్బు కోసం క్లబ్బుని వీరే ఇంటిమేట్ చేసి కేసులకు కోర్టుకు కూడా తప్పుడుగా వెళ్ళేలాగా చేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న వ్యక్తుల గురించి కూడా రే నేను నిన్న గవర్నర్కి, సీఎంకి అందరికి కూడా చెప్పడం జరిగింది. అదొక ఇష్యూ, ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి. అలాగే క్లీనింగ్ మీద యానంలో cleaning last three and half years నుంచి హెచ్ఆర్ స్క్వేర్ కంపెనీ పేరుని జరుగుతుంది. ఇచ్చిన కాంట్రాక్ట్లో ఏమి ఇచ్చారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడు వరకు ఏ విధంగా పూర్తిగా చేయకపోయినా కానీ చేసినట్టుగా చేస్తున్న చేస్తామని చెప్పి అండర్టేకింగ్ ఇచ్చి ఒక టన్నుకి నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒక్క రూపాయలు తీసుకున్నారు. గతంలో పదమూడు లక్షల నుంచి పదహారు లక్షల రూపాయలు అన్నప్పుడు ఎక్కువైనప్పుడు ఇప్పుడు ఈ మూడు సంవత్సరాల్లో అందులో పనిచేస్తున్న లేబర్కి చాలా తక్కువ మంది లేబర్ని పెట్టి పనిచేస్తున్నారు. ముందైతే రెండు వందల డెబ్బై నుంచి నూట ఎనభై మూడు నుంచి రెండు వందల డెబ్బై వరకు పనిచేస్తే ఊరు శుభ్రంగా ఉండేది. డ్రైన్స్ కానీ మొత్తం కంప్లీట్గా చేసుకెళ్ళేవారు, స్పెషల్ డ్రైవ్ చేసుకెళ్ళేవారు. అప్పుడు వాళ్ళకి యానం పీపుల్ వాలంటరీ సర్వీస్కి ఇచ్చే డబ్బుల్లో పూర్తిగా ఒక ఐదారు లక్షల రూపాయలు నెలకి తక్కువ వచ్చినా కానీ ప్రాఫిట్ అనేది లేకుండా చేసి పనిచేశారు. దాంట్లో ట్రస్ట్ నుంచి డబ్బులు ఇస్తూ ఆ డబ్బు కూడా ఎనభై రెండు లక్షలకి ఎనభై మూడు లక్షల లోపుగా మూడున్నర నాలుగు సంవత్సరాల నుంచి డబ్బులు ఇవ్వలేదు. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఒకటి జూన్ వరకు, జూలై వరకు చేసిన డబ్బులు కూడా ఈ రోజుకి ఇవ్వకపోయినా కోర్టుకెళ్ళి ఆర్డర్ ఇమ్మీడియట్గా ఇమ్మని చెప్పినా కూడా ఇప్పటి వరకు యాభై ఎనభై మూడు లక్షల రూపాయలు ఇవ్వలేదు. హెచ్ఆర్ స్క్వేర్ వాళ్ళు లాస్ట్ మూడు నెలల నుంచి వాళ్ళకి డబ్బులు ఆఫ్ చేస్తున్నది. దాన్ని మీరు ఏమైతే చేస్తున్నారో కాంట్రాక్ట్లో ఏ ఐటమ్స్ అయితే ఏ కాంపోనెంట్స్ అయితే చేశారో వాళ్ళకి ఇమీడియట్గా పే చేయండి. మూడు రోజుల నుంచి కూడా వాళ్ళు క్లీన్ చేయట్లేదు. ఇప్పటికే యానంలో డెంగ్యూ తోటి ప్లేట్లు డౌన్ ప్లేట్ డౌన్ డౌన్ అయిపోయి పేషెంట్లు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ సదుపాయం లేక, పాండిచేరి స్కీము ఇంప్లిమెంటేషన్లోకి లేక, అలాగే భారత ప్రభుత్వం ఇచ్చిన స్కీము కూడా చేయకపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఇమీడియట్గా క్లీనింగ్కి వాళ్ళకి ఫలానా రోజు కల్లా ఇస్తామని చెప్పేసి వాళ్ళ ద్వారాగా పని అన్నా చేయించండి. వాళ్ళు దానికి కూడా ఒప్పుకోకపోతే మీరు ఇమీడియట్గా టెంపరీగా కూడా మున్సిపాలిటీ కొంత మనుషుల్ని మ్యాన్ పవర్ పెట్టి చేసేలాగా ఏర్పాటు చేయమని చెప్పేసి కూడా కోరడం జరిగింది. ఇదే విధంగా ముఖ్యమంత్రికి యానానికి సంబంధించిన ఆ మైగ్రెంట్స్ ఎస్సీస్ కానీ, అలాగే ఓబీసీ కానీ, అలాగే మై మైనార్టీస్కి వీళ్ళకి మైగ్రెంట్స్ రెండు వేల ఒకటి పంతొమ్మిది వందల అరవై నాలుగు తర్వాత వచ్చిన వాళ్ళు జనరల్గా ఉంటున్నారు జనరల్లో. కానీ జనరల్లో ఉన్న రిజర్వేషన్ కానీ జ రిజర్వ్ జనరల్లో ఉన్న బెనిఫిట్ కానీ వాళ్ళు కూడా పొందలేనప్పుడు వాళ్ళకి ఎయిట్ ల్యాక్స్ బిలో బా బిలో పవర్టీ లైన్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి లాస్ట్ వన్ ఇయర్ నుంచి రికమెండేషన్స్ అన్ని ఇస్తే భారత ప్రభుత్వానికి పంపడానికి నిన్న చీఫ్ మినిస్టర్ గారికి వేలాది మంది సంతకాలతో సబ్మిట్ చేయడం జరిగింది. ఇది ఈరోజు వెల్ఫేర్ సెక్రటరీ కి ద్వారాగా సెంట్రల్ గవర్నమెంట్కి పంపించే విధంగా కూడా ఇది డిస్కస్ చేయడం జరిగింది. ఇవే కాకుండా లింకింగ్ ఛానల్ని, అలాగే ఫ్లడ్ మేనేజ్మెంట్ని ఇవన్నీ కూడా గవర్నర్ తోటి, నిన్న సీఎం తోటి, మినిస్టర్ తోటి ఆ, మాట్లాడడం జరిగింది. అలాగే రెగ్యులర్ చేసే సిఎల్ఆర్స్ గురించి, అలాగే పదివేల నుంచి పద్దెనిమిది వేల రూపాయలు ఆ, పెంచే దాని గురించి, అలాగే మూడు వేల నాలుగు వందల నుంచి పదివేల రూపాయలు పెంచేది, డ్యూటీలో తీసుకోలేని వాళ్ళ గురించి అంతా కూడా నిన్న పీడబ్ల్యూడి మినిస్టర్ ఆఫీస్లో P W D secretary, under secretary, O S D, chief engineer and superintendent అందరితోటి కూడా నిన్న మీటింగ్స్ అన్ని కూడా చేయడం జరిగింది. ఈ రోజు మిగతా చీఫ్ సెక్రటరీ అందరినీ కూడా, చీఫ్ సెక్రటరీ కూడా రీసెంట్గా నేను చెప్పిన సాయి స్పోర్ట్స్ హాస్టల్కి, అలాగే బీఎస్సీ నర్సింగ్ are is జిఎన్ఎంకి స్థలం అవి కూడా ప్రొవైడ్ చేశారు. దానికి thanks చెప్తూ మిగతా పెండింగ్ ఇష్యూస్ అన్నీ కూడా, అది శాండ్ ఇష్యూ అయినా, రెగ్యులరైజేషన్ ఇష్యూ అయినా, మిగతా ఇష్యూస్ అన్నీ కూడా మళ్ళీ ఫాలోఅప్ చేయడానికి ఈరోజు మిగతా అధికారులందరినీ కలిసి ఆ, నేను కలవబోతున్నాను. ఈ విషయాల్లో ఇంకా చూసుకున్నట్టయితే ఆ, ఈ ఇది చేయలేని పని చేసినట్టుగాను, ఏదో ఆ, ఒక లే- నేను వచ్చేసిన తర్వాత, పట్టుకొచ్చిన తర్వాత ఒక కాగితం పట్టుకుని వచ్చి నేనే చేస్తున్నాను అని చెప్పేసి ఆ పనికిమాలిన ప- మాటలు, ఆ అబద్ధాలు, సొల్లు పనులు మానుకోవాయని చెప్పేసి ఒక వ్యక్తికి మీ ద్వారాగా సూచిస్తూ ఉన్నాను.